Hi friends, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. ఈరోజు మనం రోజ్ సిరప్ ఇంట్లో ఎట్లా చేయాలి ఏంటి అనేది చూసేద్దాం. ఫుడ్ కలర్ అనేది యూజ్ చేయకుండా ఎలా చేయాలో చూద్దాము. నేను ఇక్కడ రోజులు మంచి స్మెల్ వస్తాయి కదా, ఆ రోజెస్ తీసుకున్నాను అనమాట. వీటన్నిటి కాడలు తీసేసుకొని వన్ కప్ వరకు మనం యాడ్ చేసేసుకుందాం. ఈ విధంగా వన్ కప్లో మనం మెజర్ చేసుకొని ఆ వన్ కప్ని తీసుకుందాం. మనం ఒక బౌల్లో వాటర్ తీసుకొని వీటిని శుభ్రంగా కడుక్కోవాలి. ఒక రెండు మూడు సార్లు వాష్ చేసుకున్న తర్వాత మనం స్ట్రైనర్లోకి స్ట్రైన్ చేసుకుందాం. ఈ విధంగా రోజ్ పెటల్స్ అన్ని ఒక స్ట్రైనర్లోకి స్ట్రైన్ చేసేసుకున్న తర్వాత నేనైతే ఇక్కడ కొన్ని అంటే ఒక హాఫ్ వరకు నేను మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఒక నాలుగైదు ముక్కలు బీట్రూట్ ముక్కలు కూడా అందులో యాడ్ చేసుకొని మెత్తడి పేస్ట్ అనేది మనం రెడీ చేసుకోవాలి. ఈ విధంగా పేస్ట్ రెడీ చేసుకుని వేరొక బౌల్లో ఈ జ్యూస్ మొత్తాన్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత వన్ కప్ వాటర్ అయితే మనం ఇందులో యాడ్ చేస్తున్నాం. అందులో మనం మిగిలిన ఉన్నాయి కదా గులాబీ రేకుల్ని, ఆ గులాబీ రేకులను కూడా అందులో యాడ్ చేసుకోవాలి. అందులో యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టి మనకి కలర్ చేంజ్ అయ్యే వరకు, అంటే గులాబీ రేకులు కలర్ చేంజ్ అయ్యే వరకు మనం దీన్ని బాయిల్ చేయాలి. చూస్తున్నారు కదా, మనం ఏ ఫుడ్ కలర్ యూజ్ చేయకుండా మనం దీన్ని ప్రిపేర్ చేసుకుంటున్నాం. స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు దాన్ని వదిలేసాము అంటే గులాబీ రేకుల్లో ఉన్న కలర్ మొత్తం, దాని స్మెల్, జ్యూస్ మొత్తము వాటర్లోకి వచ్చేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి రోజ్ పెటల్స్ అనేది కలర్ కూడా బాగా చేంజ్ అయిపోయింది. స్ట్రైనర్లోకి తీసుకొని వాటర్, ఓన్లీ వాటర్ని మనము తీసుకుందాం. వన్ కప్ వాటర్ తీసుకున్నాం కదా, ఆ వన్ కప్ వాటర్కి వన్ కప్ షుగర్ అయితే కరెక్ట్ మెజర్మెంట్. ఈ మనకి బాగా ముదురు పాకం ఎవరు అవసరం లేదు. బాగా మనకి షుగర్ అంతా కరిగిపోయిన తర్వాత లేత పాకం వస్తే సరిపోతుంది. చూస్తున్నారు కదా, మనం గంటి మీద ఇలా అంటే లైన్ కనిపించేలాగా ఉంటే సరిపోతుంది. వన్ బై ఫోర్త్ సాల్ట్, ఒక టూ స్పూన్స్ నిమ్మకాయ జ్యూసు, వన్ ఒక హాఫ్ స్పూను ఏదైనా ఎసెన్షియల్, మీ ఇష్టం ఏదైనా వేసుకోవచ్చు. ఒక హాఫ్ స్పూను యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత బాగా అది చల్లారిపోయిన తర్వాతనే మనం గాజు సీసాలోకి స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఇది చాలా ఈజీగా ఒక టూ త్రీ మంత్స్ అయితే చక్కగా ఉంటుంది. మనం ఏ ఫలూడా, జ్యూస్, ఏ షర్బత్తులు చేసుకున్నా కానీ మనకి ఈ రోజ్ సిరప్ అనేది బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు చూడండి, నేను ఇక్కడ వన్ బై ఫోర్త్ వరకు రోజ్ సిరప్ యాడ్ చేసుకొని అందులో ఒక టూ స్పూన్స్ సబ్జా గింజలను వేసుకొని ఈ ప్లేస్లో వాటర్ బాగా కూల్ ఉన్న వాటర్ని వేసుకొని ఒక నాలుగైదు ఐస్ క్యూబ్స్ వేసుకున్నాము అని అనుకో, ఈ సమ్మర్ డ్రింక్ రెడీ అయిపోతుంది. మనం ఈ వాటర్ ప్లేస్లో కావాలి అంటే సోడా అయినా యాడ్ చేసుకోవచ్చు. సోడా వేస్తే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది అనమాట. ఈ విధంగా మనము సమ్మర్లో ఈ రోజ్ సిరప్ని ఫుల్ ఎంజాయ్ చేద్దాం. ప్లస్ మనం ఫలూడా కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ రోజ్ సిరప్ ఉంటే. మనం ఏ ఫుడ్ కలర్ యూజ్ చేయకుండా మనం ఈ రోజ్ సిరప్ అనేది మనం ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చు. ఎలా ఉంది ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తాను. Thank you friends.